కాదంబరి సిల్క్స్లో వింటేజ్ పట్టు తర్వాత బాగా తీసుకుంటున్న శారీస్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్లో విత్ మీనాకారి వీవింగ్ తోటి ఉన్న బ్రైడల్ శారీస్. ఏ ఇంట్లో శుభకార్యం ఉన్నా కూడా కాదంబరిలోనే పర్చేజ్ చేస్తున్నారండి. చాలా బాగున్నాయి. ఎందుకంటే తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ చేత తయారు చేయబడిన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కదా మరి. ఇవన్నీ కూడా ఏంటంటే కంచిలో ఉన్న తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ తోటి తయారు చేసిన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. అంతేకాదు మీ అందరి కోసం కూడా కాదంబరి వారు ఇస్తున్న, అంటే వీవర్స్ ఇస్తున్న బోలెడన్ని ఆఫర్లు. కాదంబరి సిల్క్స్లో పట్టు చీరలే చెప్తాయండి ఎంత బాగున్నాయి అనేది. కాదంబరి సిల్క్స్లో షాపింగ్ చేసుకుంటే మీకు ఎన్నో బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరతో పాటు మరెన్నో ఆఫర్లు. కాదంబరి సిల్క్స్, పూర్ణిమ ప్రింట్స్, థర్డ్ ఫ్లోర్లో, కూకట్పల్లి.